కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని సులభతరం చేస్తూ పేద, రైతు, మధ్య తరగతి ప్రజలకు ఊరట కలిగించే నిర్ణయాలు తీసుకున్న శుభ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలుపుతూ భారతీయ జనతా పార్టీ బాలాజీ నగర్ 115వ డివిజన్ అధ్యక్షుల వినోద్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో మోదీ ఫ్లెక్సీకి పాలాభిషేకం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కూకట్పల్లి అసెంబ్లీ బీజేపీ ఇన్ఛార్జ్ మాధవరం కాంతారావు, తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డేపల్లి రాజేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోదీ ప్రభుత్వం ఎల్లప్పుడూ పేదల సంక్షేమమే ధ్యేయంగా తీసుకుని ముందుకెళ్తోంది. తాజాగా జీఎస్టీ తగ్గింపు నిర్ణయం వల్ల ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి నేరుగా లాభం చేకూరబోతోందన్నారు. కాంగ్రెస్ పాలనలో పెరిగిన ధరలు, పెరిగిన పన్నుల భారం వల్ల ఇబ్బందులు పడుతున్న సామాన్య ప్రజలకు మోదీ జీఎస్టీ సంస్కరణలు ఊరట కలిగిస్తున్నాయి. ఇది కేవలం ఆర్థిక ఉపశమనం మాత్రమే కాదు, పేదల అభ్యున్నతి పట్ల మోదీ ప్రభుత్వ నిబద్ధతకు నిలువుటద్దం లాంటిదని అన్నారు. దసరా, బతుకమ్మ పండుగకు ముందే పేదలకు మోదీ గిఫ్ట్, పండుగలో పేద కుటుంబాలు కూడా సంతోషంగా కొనుగోలు చేయగలిగేలా నరేంద్ర మోదీ ప్రభుత్వం ఎల్లప్పుడూ పేదల సంక్షేమం కోసం కృషి చేస్తుందని కొనియాడారు. ఇంటి అవసరమైన నూనె, పేస్ట్, సబ్బు, షాంపూ, బేబీ డైపర్స్ ఇలా అన్ని 18% నుంచి కేవలం 5%కి తగ్గించిందని, రోజువారీ అవసరాలపై భారీ ఉపశమనం లభిందని హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పూర్తిగా ఆగిపోయిందని, పెట్టుబడులు రావడం లేదని, పరిశ్రమలు కుదేలవుతున్నాయన్నారు. కానీ మోదీ సుపరిపాలనకు దేశంలోని ప్రతి ఒక్కరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సూర్యప్రకాష్ రావు, జిల్లా co convener Padmaiah, corporator Mahender, assembly convener Shekharrao, Tirupati Reddy, Akula Ramulu, Gopi, Babli Goud, Srinivasachari, Shivachari, Jagadish, Renuka, Satyanarayana, MS Reddy, Suribabu, Prem Shekhar, Lakshmi, Venkataramana, Ganesh, Nagaraju తదితరులు పాల్గొన్నారు.